ఘనంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం, మంద కృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం, ఏలేశ్వరం మండలంలోని భద్రవరం, పేరవరం పలు గ్రామాలలో కాకినాడ జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు అనంతారపు రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Indian gas dealer Kapavarapu Rajubabu, Marriveedu మాజీ సర్పంచ్ ప్రముఖ న్యాయవాది గండేటి కిషోర్ బాబు, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడు కాకాడ నాగేశ్వరరావు, ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్లు ఎండగుండి నాగబాబు, మసరపు నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొనగా అప్పన్నపాలెం గ్రామంలో సంజయ్, భద్రవరం గ్రామంలో వంగలపూడి నాగబాబు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పలు కూడళ్లలో మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పూలమాలలు వేసి ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించారు. అనంతరం మంద కృష్ణ మాదిగ ఏబిసిడి వర్గీకరణ, ఎమ్మార్పీఎస్ పోరాట పటిమ ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ మహిళలు, యువత, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
mrps Madiga reservation porataSamiti ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మన పేట పెద్దలందరికీ, యువతరానికి, మహిళలకి అందరికీ మా పెద్దల తరఫున మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మాదిగలు ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏంటి, అసలు ఈరోజు మీరు ఎందుకు పండుగ చేసుకుంటున్నారు, జెండా ఎందుకు ఎగరేశారు, మరి మన మాదిగల కోసం పాటు పడేటువంటి నాయకుల కోసం మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భార్యని, పిల్లల్ని, కుటుంబాన్ని వదిలేసి ముప్పై సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ కన్నా మరి మన మాదిగల యొక్క అభివృద్ధి కోసం, మాదిగల యొక్క ఔన్నత్యం కోసం, మాదిగల యొక్క వెనకబడి ఉన్నారని వాళ్ళని అభివృద్ధి చేయాలని అన్న నిరంతరం కృషి చేస్తున్నటువంటి మహానుభావుడు శ్రీ మందా కృష్ణ మాదిగ గారు. ఆయన వచ్చాక మనం మాదిగని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అంతకుముందు మాదిగని చెప్పుకునేవాళ్ళం కాదు. ఏ కులం అంటే ఎస్సీలు అంటో లేకపోతే క్రిస్టియన్ అనేవాళ్ళు. ఇప్పుడు పేరు పక్కన అనంతారపు రాజు మాదిగ, కాకాడ నాగేశ్వరరావు మాదిగ అని పెట్టుకున్న మాదిగ, నేను మాదిగోనని చెప్పుకునే గర్వాన్ని ఇచ్చారు కృష్ణ.
లేకపోతే అంతకుముందు మనం చెప్పుకునే వాళ్ళం కాదు. మరి మంచి యూత్ ఉన్నారు, కలిసికట్టుగా ఉండండి. కలిసికట్టుగా లేకపోతే మీరు ఏమీ సాధించలేరు. ఇప్పుడు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఇప్పుడు ఫలితం వచ్చే దగ్గర రోజుల దగ్గరకు వచ్చాయి. ఎందుకంటే మనమందరం కష్టపడి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని. ఆయన మేనిఫెస్టోలో మాదిగ రిజర్వేషన్ ఏబిసిడి వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు. అదేవిధంగా ఎలక్షన్ ముందు బీజేపీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని హైదరాబాద్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టారు మందకృష్ణ అన్న. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చారు. కాబట్టి ఇద్దరు నాయకులు మనకి చేస్తానని మాట ఇచ్చారు కాబట్టి సాధించుకునే బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా మీ తెలియజేస్తున్నాను. అంటే మీ అందరి మీద బాధ్యత అంటే ఏంటి? మీటింగ్ అంటే రావాలా. అన్ని కులాల కన్నా తక్కువ వెనకబడిన కులం ఏదంటే మాదిగ జాతే. అది వాస్తవం. ఇవన్నీ మేమేదో కొంత చదువుకుని బయటకు వచ్చాం కాబట్టి, ఇగో లాయర్ గారు కానీ రాజు తమ్ముడు కానీ మేమంతా బయటకు వచ్చాం చదువుకుని. మేము నిరంతరం మాదిగోళ్ళు, మనం మాదిగోళ్ళు ఎక్కడ ఉన్నారు, మాదిగోళ్ళు ఎక్కడ ఉన్నారు, మన నియోజకవర్గంలో మాదిగోళ్ళకి ఏం అవసరం ఉంది, మన మాదిగోళ్ళకి ఏ సమస్య వచ్చింది, మన మాదిగోళ్ళకి ఏ ఇబ్బందులు కలుగుతున్నాయని మేము పాటలు పడుతున్నాం రోజును. కలిసికట్టుగా ఉండండి, ఐక్యతగా ఉండండి. యూత్ ఉన్నారు, మంచి యూత్, ఒకే మాట మీద ఉండండి. మీరు ఏదైనా సాధించుకుంటాం. ఇప్పుడు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మాదిగ ఎమ్మెల్యేలు. మీకు తెలుసా, చరిత్రలో ఎప్పుడూ లేదు. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. బాపట్ల ఎంపీ గారు గెలిచారు, తెన్నేటి కృష్ణప్రసాద్ గారు. మరి వీళ్ళలో తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఆయన మాజీ డీజీపీ, ఆయన ఆయన్ని తీసుకొచ్చి నేను రాజమండ్రిలో రెండు మీటింగ్లు పెట్టాను మన మాదిగ జాతి కోసం, తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని. అదేవిధంగా మరి పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ముప్పై మూడు సంవత్సరాల కుర్రోడు, బోనెల విజయచంద్ర ముప్పై మూడు సంవత్సరాల కుర్రోడు, నా తమ్ముడు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎనిమిది భాషలు అనర్గళంగా మాట్లాడతాడు, చాలా పనోడు. ఆ తమ్ముడు నేను మరి మన రామాంజనేయులు గారు, బోరా రామాంజనేయులు గారు ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ప్రత్తిపాడు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో గెలిచారు ఆయన ఎమ్మెల్యేగా. మేమందరం ఢిల్లీ, ముంబై, బెంగళూరు, రష్యా, అమెరికా తిరిగిన వాళ్ళు మేమంతా కలిసి పదిహేను రోజులు నెల రోజులు తిరిగే మేమంతా మాదిగ జాతి కోసం. వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు కాబట్టి ఈజీగా పనులు అవుతాయి మనకి. మనకి తిన్నగా ఫోన్ చేసి మాట్లాడగలం. చిన్న ఉదాహరణ, మొన్న హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు కూడా మన బిడ్డే, మన అక్క. మీరు బొమ్మ పెట్టుకోండి, ఇక్కడ వంగలపూడి వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
వంగలపూడి అనిత హోంమంత్రి మా అక్క అని పెట్టండి పెద్ద బోర్డు. ఇక్కడ వంగలపూడి వాళ్ళు ఉన్నారు కాబట్టి మా వంగలపూడి అక్క అని. మేము హోంమంత్రి గారి కల్నాకి వెళ్ళాలంటే తమ్ముడు విజయ్ చంద్ర బోన్లో ఫోన్ చేశాడు హోంమంత్రి గారికి, మా అన్నయ్య వాళ్ళు అన్నవరంలో ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళకి అపాయింట్మెంట్ ఇమ్మని. మేము కిషోర్ గారు మేమంతా వెళ్ళాము. ఓ మొత్తం మూగేశారు మమ్మల్ని, అసలు ఎక్కడా దూరం లేదు. మనోడు ఫోన్ చేసి చెప్పారు కాబట్టి మమ్మల్ని పిలిచి మళ్ళీ లోపల తీసుకెళ్లారు. ఆ అవకాశం ఉంటుంది మనకి. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఐక్యత, కలిసి ఉండండి. ఉన్న డెబ్బై కుటుంబాలు వంద కుటుంబాలైనా కలిసి ఉండండి, ఒకే మాట మీద ఉండండి. మీరు కలిసి ఉంటేనే ఏమైనా చేయగలరు. కలిసి లేకపోతే ఎడదీసి తన్నించుకుంటారు. మీరు బాధలు మీరు పడండి. మీ కష్టాలు వస్తే చేయడానికి వీళ్ళందరూ ఉన్నారు. నీలేశ్వరంలో ఉంటారు కొంతమంది, లాయర్లు ఉన్నారు. ఇంకేం కావాలో? ఒకప్పుడు మనకి దిక్కు దివాణం ఉండేది కాదు, ఎక్కడికి వెళ్ళి ఎవరికో చెప్పుకునే వాళ్ళు. ఇప్పుడు మన దగ్గరే పవర్ అంతా ఉంది. ఎమ్మెల్యేలు ఫోన్ చేసి రప్పించే స్థాయి ఉంది మనకి. మీరు ఓపెనింగ్ పెట్టండి, బొమ్మలు హోంమంత్రి గారిని తీసుకొచ్చి పెడదాం. అయితే రామాంజనేయులు గారు ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొద్దాం, ఎమ్మెల్యే కమ్మ ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేని హోంమంత్రిని తీసుకొచ్చి ఓపెనింగ్ పెట్టొచ్చు. దానికి మీరు అందరూ సహకరించాలి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని, అలానే మన అందరి అభిమాన నాయకుడు కృష్ణమాదిగ గారి జన్మదినం సందర్భంగా భద్రవరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏ కార్యక్రమం ఉన్నా సరే ఈ భద్రవరం గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా మమ్మల్ని ఆదరించడం జరుగుతుంది. ముఖ్యంగా నాగబాబు అన్నయ్య చెప్పకపోయినా సరే, తమ్ముడు కార్యక్రమం ఉంది కదా, కృష్ణమాదిగ గారి పుట్టినరోజు ఉంది కదా, మేము ఏర్పాటు చేస్తాం, మన పెద్దలందరినీ ఆహ్వానిస్తామని చెప్పేసి చెప్పిన అన్నయ్యకు ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తనకి కులం అంటే పెద్ద పిచ్చి, మాది కూడా అంటే మహా పిచ్చి అన్నమాట. కులం అంటే ఏ కార్యక్రమం ఉన్నా ఎక్కడున్నా ముందుంటాడు. మరి గతంలో మేము ఎమ్మార్పీఎస్ నడిపినప్పుడు కూడా తను అన్ని విధాలుగా సహకరించడం, ఫైనాన్షియల్ కానీ ఏ విధంగా అయినా సరే తను సహకారంగా ఉంటాడు. మరి అలాంటి ఈ గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. రా మన రాజబాబు అన్నయ్య గారు అధికారాన్ని చెప్పారు. కృష్ణమాదిగ గారు గొప్పతనం మీ ఎవరు కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇవాళ ఈ జాతి ఇలా ఉందంటే నేను మాదిగ అని చెప్పుకుంటున్నామంటే కృష్ణమాదిగ గారి పుణ్యం. మహానుభావుడు మూడు నెలలకు ఒకసారి వెళ్తాడు ఇంటికి.
ఆరు నెలలకి వెళ్తాడో కూడా తెలియదు. మరి అలాంటి ఆయనకి ఒక భార్య, ఇద్దరు పిల్లలు. మరి అలాంటి కుటుంబాన్ని వదిలేసి జాతి కోసం తింటాడో తెలదు, పడుకుంటాడో తెలదు. అప్పుడే హైదరాబాద్లో ఉంటే పొద్దుటికి వైజాగ్లో ఉంటారు. అలాంటి గొప్ప నాయకుడిని జాతి మనకి ఇచ్చినందుకు మనందరం గర్వం పడాలి. ఇవాళ కృష్ణమాదిగ గారికి ముందు, కృష్ణమాదిగ గారి తర్వాత అనుకుంటే శూన్యం, ఏమీ లేదు. మరి మనం ఆలోచించాలి, ఎప్పుడు కూడా జాతి కోసం పనిచేసే వ్యక్తులను గౌరవించాలి. ఇవాళ ఆరు వేలు పెన్షన్ వచ్చింది వికలాంగులకి, కృష్ణమాదిగ గారి పుణ్యం. నాలుగు వేలు పెన్షన్ వచ్చింది, కృష్ణమాదిగ గారి పుణ్యం. ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, కృష్ణమాదిగ గారి పుణ్యం. రేషన్ బియ్యం పెరిగింది, కృష్ణమాదిగ గారి పుణ్యం. ఇవాళ కిడ్నీ వ్యాధుల వ్యవస్థలకి పదివేలు ఇస్తున్నారు, బెడ్ రెస్ట్కి పదిహేను వేలు ఇస్తున్నారు కృష్ణమాదిగ. ఎవరో పేద ప్రజల కోసం ఏ రాజకీయ నాయకుడు ఆలోచించిన టైంలో కూడా పోరాటం చేసిన మహా వ్యక్తి కృష్ణమాదిగ గారు. ఇవాళ ఎవరైనా సరే తొమ్మిది సార్లు అమరనిరాహార దీక్ష చేసిన వ్యక్తి ఎవరన్నా దేశంలో కృష్ణమాదిగ గారు. ఎవరి కోసం చేశాడు ఆయన? ఆయన పిల్లం బిడ్డల కోసం కాదు, నా జాతి పేద ప్రజలు. పేద ప్రజలు ఒక మాది కులంలోనే లేరు, కాపుల్లో ఉన్నారు, రెడ్డిల్లో ఉన్నారు, కమ్మోల్లో ఉన్నారు, బీసీల్లో ఉన్నారు. మరి ఈ అణగారిన జాతుల కోసం పోరాడిన ఒకే ఒక వ్యక్తి మంద కృష్ణ మాదిగ గారు. మరి అలాంటి జాతిలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మరి కృష్ణమాదిగ గారికి ఇంకా దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ఇంకా ఎన్నో ఉద్యమాలు చేసి ఒకే విషయం మనం మనం గర్వంగా చెప్పుకోవాల్సిన ఒకే విషయం ఏంటంటే, ఒక కుల మీటింగ్, ఒక మాదిగల మీటింగ్కి దేశ ప్రధాని వచ్చి నువ్వు నా తమ్ముడివి, నీ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పాడంటే ఎంత గొప్ప నాయకత్వం మంది మీరందరూ గ్రహించాలి. దేశ చరిత్రలో కుల మీటింగ్ దేశ ప్రధాని వెళ్ళిన సందర్భం ఎక్కడ లేదు. మీరు గ్రహించాలి. ఇవాళ మీరందరూ జనతా గ్యారేజ్ సినిమా చూసి ఉంటారు, చూసారా? ఏమన్నా జరగాలంటే జనతా గ్యారేజీలు పిల్లలంటారు. అలాగా ఈ రాష్ట్రంలో ఏమన్నా జరగాలంటే కృష్ణమాదిగ అండ కావాలా, కృష్ణమాదిగ పిల్లని అనే స్థాయికి తీసుకొచ్చారు ఇవాళ. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా కృష్ణమాదిగ గారు పిలుచుకోవటం, మాదిగకు సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే నేను తీరుస్తాను, రెండు వేల పద్నాలుగు మిమ్మల్ని మోసం చేశాను, ఈసారి మిమ్మల్ని మోసం చేయను, ఖచ్చితంగా వర్గీకరణ చేసి మీ మాదిగకు న్యాయం చేస్తానంటే కృష్ణమాదిగ గారు మనకు సంబంధించి ముప్పై ఐదు డిమాండ్లు పెడతాం జరిగింది. అందులో పెన్షన్ పెంచాలి, నాలుగు వేలు ఆరు వేలు వికలాంగులకు ఇవ్వాలి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు అడిగారు కాదు, కేవలం కృష్ణమాదిగ గారు అడిగారు. మరి అలాంటి గొప్ప నాయకుడిని ఇక్కడ మనం గౌరవించుకోవటం చాలా ఆనందంగా ఉంది. అలానే మరి గతం నుంచి కూడా మొన్న కూడా ఎలక్షన్లో కూడా మీటింగ్ పెట్టాం, ఇంతే జనం వచ్చారు. ఇప్పుడు ఇదే మీటింగ్ పెట్టాం, ఇదే జనం వచ్చారు. మరి అందరికి అన్నయ్య చెప్పినట్టు ఈ పేటలో మాదిగలు ఉన్నారు. మరి ఏదైనా సమస్య వస్తే మాదిగ దొండరా కావాలి, నాగబాబు కావాలంటే కుదరదు. ఎవరైతే జాతి కోసం పనిచేస్తారో వాళ్ళ కోసమే మేము పనిచేస్తాం. ఇంత ఘనంగా ఆయన పుట్టినరోజు కానీ ఆవిర్భావ దినోత్సవాన్ని కానీ జరుపుకుంటున్నందుకు ప్రత్యేకించి గ్రామంలో పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం, మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కూల చక్కగా అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పారు. కాలాతీతం అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఈరోజు మన జాతి బిడ్డలకు అలాగే నాయకులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనందరం కూడా సంఘటితం కావాలి, ఐక్యం కావాలి. మనం ఐక్యంగా ఉండకపోతే మనం ఏది సాధించలేము. అసలు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఆ రోజు మంద కృష్ణ మాదిగ గారు పదిహేను మంది కార్యకర్తలతో మొదలైనటువంటి ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఈ రోజు దేశ స్థాయిలో వేలాది కోట్లాది మందితో ఈ ఈ యొక్క మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం జరుగుతుంది. ఆ రోజు ఆది జాంబవ, అరుంధతి అనేటువంటి సంఘాలు ఉన్నప్పటికీ మరి మంద కృష్ణ మాదిగ గారు ఎప్పుడైతే ఈ కార్యక్రమాన్ని ఆయన భుజాల మీద వేసుకొని మరి ప్రారంభించారో అప్పటి నుంచి ఇటువంటి సంఘాలందరికీ కూడా ఉత్సాహంతో ఉత్తేజంతో మనం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాం. మనం అసలు మాదిగ అనేటువంటి చెప్పుకోవడానికి సిగ్గుపడే మనం ఈ రోజు ఇంత ఘనంగా ప్రతి వాడలో కానీ పల్లెల్లో కానీ మనం ఎమ్మార్పీఎస్ ఉద్యమాలు కానీ ఈ కార్యక్రమాలు కానీ పెట్టుకున్నందుకు మనందరం గర్వపడాలి. అలాగే మరి ఈ రోజు రాజకీయ పరిస్థితిని చూసుకోండి. మరి రాజకీయంలో ఎంతో మంది ఇందాక రాజబాబు గారు చెప్పినట్టుగా ఈ రోజు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నారంటే అసలు ఇదివరకు అసలు మన పరిస్థితి ఏంటి, ఈ రోజు రాజకీయ పరిస్థితి ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి మనం అందరం కూడా మాదిగలం మనం చైతన్యంగా ఉండి మన పిల్లల్ని బాగా చదివించుకొని మనం ఇంకా ముందు ముందుకి కూడా మనం మంచి మార్గంలో మన పెద్దలైతే ఏదైతే చెప్తున్నారో మరి పెద్దలని తూచా తప్పకుండా వాళ్ళ యొక్క మార్గంలో నడాలి, మనం వాళ్ళు చెప్పినట్టుగా నడాలి. మరి ఇందాక చెప్పినట్టుగా మనకి భద్రవరం గ్రామం అంటే చాలా ప్రత్యేకమైన గ్రామం అయినప్పటికీ కూడా మరి ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. అందరం కలిసిగా కట్టుగా ఉండి మనందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
తోటి సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మంద కృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. ఆయన సుమారు పుట్టి అరవై సంవత్సరాలైతే ఆయన నుండి ఉద్యమం పుట్టి ముప్పై సంవత్సరాలు అయింది. ఈ కోవలో మనం మంద కృష్ణ మాదిగ గారి గురించి చర్చించుకోవాలి. మంద కృష్ణ మాదిగ ఓన్లీ మాదిగలకు మాత్రమే నాయకుడు కాదు, చాలా మందికి నాయకుడు అనడానికి అనేక సంఘటనలు ఉన్నాయి. ఇవాళ ఆయనకు అరవై సంవత్సరాలు వచ్చినాయి. మీరందరూ బలాన్ని ఇస్తే ఇంకొక అరవై సంవత్సరాలు కూడా అలాగే ఉద్యమాలు చేస్తూ ముందుకెళ్ళగల కెపాబిలిటీ మంద కృష్ణ మాదిగ గారికి ఉంది.
జై మందకృష్ణ మాదిగ గారికి,
అలాగే అలాగే ఇప్పుడు ఏదైతే మంద కృష్ణ మాదిగ గారు, మీరు మీ అందరికీ ఆరోగ్యశ్రీ గురించి తెలుసు కదా. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ రావడానికి కారణం రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. అసలు ఆరోగ్యశ్రీ ఎందుకు వచ్చిందంటే, వికలాంగుల పెన్షన్ తెలుసు కదా, అది ఎందుకు వచ్చిందంటే రెండే రెండు ముక్కల్లో చాలా మందికి తెలియని విషయాలు చెప్తున్నాను. ఒకనాడు ఒక చిన్న పిల్ల గుండెపోటుతో నాలుగు సంవత్సరాల ముస్లిం మైనార్టీకి చెందిన పిల్ల చనిపోతే ట్యాంక్ బండ్ మీద పిలుపునిచ్చి, నేను వస్తున్నా, ఇలాంటి చిన్నపిల్లలు ఎంతో మంది గుండెపోటులతో చనిపోతున్నారు, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వడానికి వాళ్ళకి ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ అన్నాం కదా, అది రావడానికి కారణం అవ్వడానికి ఆయన ఆ రోజు పునాదేసి అక్కడ ట్యాంక్ బండ్ మీద కూర్చుంటే అక్కడ నుండే కాకుండా ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుండి కూడా కొన్ని లక్షల మంది ప్రజలు ఆయన వెంట నడిచారు. ఆ రోజు భయపడిన ప్రభుత్వం ఏదైతే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉందో, భయపడిన ప్రభుత్వం అప్పటికే దీనికేదో పరిష్కార మార్గం చూడాలి అనుకుంటున్న ప్రభుత్వం వెంటనే చెయ్యకపోతే ఇది మహా ఉద్యమమై రాష్ట్రం అంతా అల్లకొల్లాలం అయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలు దాటేసరికి నేరుగా ఆయనకు వచ్చి మీకోసం ప్రత్యేకమైన పథకం, మీకోసం అంటే ఓన్లీ మంద కృష్ణ మాదిగ గారి గురించో మన మాదిగల గురించో కాదు, యావత్ రాష్ట్రం అనుభవిస్తున్న ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తేడానికి కారణమయ్యింది. అలాగే వికలాంగుల పెన్షన్, వికలాంగులకు డెబ్బై ఐదు రూపాయలు అంత ఇచ్చేవారు అప్పట్లో, అది పెంచాలి. వికలాంగులు అంటే కొంతమంది పని చేసుకోగలరు, కొంతమంది అసలు పని చేయలేకుండా అంటే రెండు కాళ్ళు రెండు చేతులు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. పర్సంటేజ్లను బట్టి అయినా సరే వికలాంగులకు పెన్షన్ ఇవ్వండి, లేకపోతే ముట్టడిస్తా అసెంబ్లీ అన్నారు. దాని మీద ఎవరో మాట్లాడకపోయేసరికి వికలాంగులందరినీ తీసుకుని వెళ్ళి అసెంబ్లీ ముట్టడి చేశాడు మంద కృష్ణ మాదిగ. ఆయన ఉద్యమ స్ఫూర్తి ఇవాళ వాళ్ళు ఓట్లేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ పార్టీ అయినా కూడా వాళ్ళు దాన్ని అడ్డు పెట్టుకుని రెండు వేలు చేస్తాం, మూడు వేలు చేస్తాం, నాలుగు వేలు చేస్తాం అంటూ ఇవాళ ఆయన ఏదైతే మంద కృష్ణ మాదిగ గారు మనకి ఈ యొక్క వికలాంగుల పెన్షన్ రెట్టింపు చేయాలి అని చెప్పేసి అన్నారు, ఆ పథకాన్ని ఇప్పుడు కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారు. అంటే అది రాజకీయాలకు వాడుకున్నప్పటికీ కేవలం అది మంద కృష్ణ మాదిగ గారి వల్ల బయటకు వచ్చిందన్న సంగతి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇటువంటి విషయాలు తెలిసినప్పుడే మన మాదిగల సత్తా ఏంటి, మన మాదిగలుగా మనం ఏం చేస్తాం, మాదిగలుగా మనం ఎందుకు కలిసి ఉండాలన్నది ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి స్ఫూర్తినిస్తుంది. అలాగే మంద కృష్ణ మాదిగ గారు ఆ రోజు చేసినప్పుడు సామాన్య ప్రజలు ఎవరు రాకపోయినప్పటికీ లక్షల్లో, వేలల్లో, లక్షల్లో ఈ యొక్క వికలాంగులు వచ్చి, ఒక వికలాంగుడైతే అసెంబ్లీ పైకి ఎక్కడంటే ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఎంత గట్టిదో ఒక్కసారి ఆలోచించాలి. అది మంద కృష్ణ మాదిగ అంటే. ఆయనకి అరవై సంవత్సరాలు నిండిని, ఇంకొక అరవై సంవత్సరాలు ఇలాగే పోరాటాలు చేస్తూ ఉంటారు. అలా చెయ్యాలంటే మనమందరం ఆయన వెంట నడాలి, కలిసికట్టుగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీకు చెప్పాల్సింది మన ఇండియన్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ అని ఇందాక నుంచి మీరు అందరూ ఈయన పరిచయం చేయడం జరుగుతుంది. చాలా మందికి తెలియొచ్చు, తెలియకపోవచ్చు. ఈయన మనకి ఉద్యమాలంటూ కొద్దిగా బయటికి తీసుకొచ్చిన నాయకుడు కాపారపు రాజేంద్ర గారు తెలుసా? సుజనా రాజేంద్ర గారు అంటారు. ఆ సుజనా రాజేంద్ర గారి తమ్ముడు. ఆ సుజనా రాజేంద్ర గారు ఎన్నో యుద్ధాలు చేసినప్పుడు ధర్మవరం అనే గ్రామంలో ఆ యుద్ధాల్లో ఎంతసేపు మనం కొంతమంది పెత్తందారీ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మనం సమస్యలు తీర్చుకోవాల్సి వస్తుందన్నప్పుడు చిన్నతనంలో మొదలెట్టిన పోరాటం రాజేంద్ర. ఇప్పుడంటే మనందరికీ కొంతమందికి తెలుసు, కొంతమంది కాదు, చాలా మందికి తెలుసు. నా తమ్ముడు అంటే మనకు రాజకీయ బలం లేకే కదా మనల్ని ఈ యొక్క దుస్థితికి తీసుకొచ్చారని చెప్పేసి ఆనాడు ధర్మవరంలో నా తమ్ముడు సర్పంచ్ ఎందుకు కాకూడదని నేను సర్పంచ్ చేసిన ఘనత రాజేంద్ర అన్నయ్య, రాజేంద్ర గారి మీద ఉంది. అలాగే అనంతారపు రాజుకు కానీ, ఆయన వాళ్ళ బాంబర్ది, అనంతారపు రాజుకు కానీ, అలాగే కిషోర్ గారికి కానీ ఇప్పుడు ఇద్దరు కౌన్సిలర్లు అయ్యారంటే అది కూడా మన వాళ్ళ బలమే. వీళ్ళిద్దరు కౌన్సిలర్లు ఊరికినే అయిపోలే. అనంతారపు రాజు కానీ, కిషోర్ బాబు కానీ, కాకా నాగేశ్వరరావు గారు కానీ, ఇలా వీళ్ళంతా కలిపి మన వాళ్ళు ఏలేశ్వరం బాడీ కౌన్సిల్లో ఉండాలి అని వీళ్ళిద్దరిని కౌన్సిలర్లు చేయడం జరిగింది. వీళ్ళనే కాకుండా అదర్ అంటే అదర్ కమ్యూనిటీస్ సంబంధించి వాళ్ళని కూడా మీరు చేస్తేనే అవుతారు అనే రేంజ్కి మన నాయకులు ఎదిగారు. అలాంటి నాయకత్వ పటిమ ప్రతి ఒక్క యువతలో ఉండాలి. అది ప్రతి ఒక్కరు గమనించండి. అందరూ కలిసికట్టుగా పనిచేయండి. దెబ్బలాట్లు వస్తే అన్నదమ్ములం కదా, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, రేపంతా మేము ఒకటే అని అనుకుంటాం అని అందరూ కలండి. దెబ్బలాట్లు ఉంటే మన పెద్ద నాయకులు ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పుకుందాం, మాట్లాడుకుందాం అని చెప్పేసి అందరూ కలండి. మీకోసమే వీళ్ళంతా ఉన్నది. ఇక నా గురించి చెప్పుకుంటాను. దగ్గర నుంచి కూడా కొద్దిగా లెబర్ రెబలు. ఆ రెబల్లో ఆరో తరగతి నుంచే మొదలెట్టేసిన ఉద్యమాలు. మా నాన్నగారు మ్యాక్సిమం అందరికీ తెలుసు, సర్కార్ గారు. ఆయన పెద్దలకు తెలుస్తుంది. ఆయన కాస్త పేరు ఇచ్చారు. ఆ పేరు నాకున్న ఐడియాలజీ, చదువుకున్న నాలెడ్జ్, వీటన్నిటితో పాటు ఒక విలేకరుగా ప్రయాణం చేయడం మొదలెట్టాను. అప్పటికే నేను ఉద్యమాలు అయ్యి చేస్తూ విలేకరుగా కూడా పనిచేస్తున్నప్పుడు రాజేంద్ర అన్నయ్య వచ్చి, తమ్ముడు కనీసం మనం గెలుస్తాం వాడతాం పక్కన పెట్టండి, మనం ఒక బలంగా తయారవ్వాలి. మనల్ని వెనకబాటు చేసి చాలా మంది మనం మనం వేసే ఓట్లతో నెగ్గి ఎదురు కూర్చుంటున్నారు. వాళ్ళకి భయాన్ని కలిగించాలి. గెలుపు కోసం కాదు పోటీ అనేది, భయపెట్టడం కోసం. ఈడుంటే ఎంతమంది వస్తారా, ఈడు వెనక ఎంతమంది జనం ఉన్నారా, వీడేదన్నా పోరాటం చేస్తే ఎంతమంది వస్తారా అన్నది తెలియజేయడం కోసం. నుంచో తమ్ముడు నీకే ఉందని చెప్పేసి అన్నారు. నిజంగా ఆయన చెప్పినట్టుగానే మనకి ఏ పార్టీ ఇవ్వదు కదండి, ఇండిపెండెంట్గా అన్నారు. అనుకోకుండా కేజ్రీవాల్ అని చెప్పేసి మీకు చాలా మందికి ఇప్పుడు తెలుసు, అప్పుడు తెలియదు నేను పోటీ చేసేటప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ. దాని నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నాకు అవకాశం అంటే ఆ కసిని ప్రేరేపించింది రాజేంద్ర అన్నయ్య. ఇప్పుడు చనిపోయి ఎక్కడున్నారో తెలియదు, మనల్ని అందరినీ చూస్తూనే ఉంటాడు, నా గురించి కూడా చెప్పాడు మా తమ్ముడు అని చెప్పేసి అనుకుంటూనే ఉంటాడు. ఆయన ఈ యొక్క స్ఫూర్తినిచ్చాడు. ఇలాగ ఎంతో మంది ఉన్నారు. అంటే మన మంద కృష్ణ మాదిగ గారు కాకుండా, ఆయన అడుగు జాడల్లోనే కాకుండా అంతకు ముందు నుండి కూడా చాలా మంది పోరాటాలు చేసుకుంటూ వచ్చారు. దాంట్లో ఒక రాజేంద్ర అన్నయ్యని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా వెనకబాటుతనంతో ఉన్నారు, వెనకబాటుతనంగా చూస్తున్నారు అంటే వాళ్ళని భుజం తట్టి మీరు వెనకబాటు కాదురా, అందరికీ అన్నా ముందుండేవాడు, ఓటేసేవాడు, ఓటర్లో నువ్వు, ఆ ఓటు వేయించుకుని గద్దెనెక్కినవాడు కాదురా నాయకుడు, నువ్వురా నాయకుడు అని చెప్పేసి మన నాయకులు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తారు. అలాంటి వాటిల్లో అసలు మాదిగలందరినీ ఒక సంఘటితం ఎందుకు చేయకూడదు? రెండు ముక్కల్లో ముగించేస్తాను, చాలా మందికి బోరు ఉంటది. మాదిగలందరినీ సంఘటితం ఎందుకు చేయకూడదు? మనం మాదిగ పోరాట రిజర్వేషన్ సమితి ఎందుకు పెట్టకూడదు? అదే ఎమ్మార్పీఎస్ అని మాదిగలందరినీ ఒక చోట తీసుకొచ్చి అప్పటి వరకు నువ్వెవరు అని అడిగితే, బాబాయ్ నేను ఫలానా ఇంటి పేరు కూడా చెప్పరు, ఇంటి పేరు చెప్తే మళ్ళీ నేను ఫలానా అని చెప్పేసి తెలుస్తుందేమో అని. బాబు నేను ఫలానా అధికారి, ఫలానా నాగేశ్వరరావు, ఫలానా నాగేశ్వరరావు ఇలా చెప్పుకునే పరిస్థితులు ఉండే. అటువంటి టైంలో వచ్చాడు, ముందు నుంచున్నాడు. నీ ఇంటి పేరుని చెప్పుకున్నప్పుడు, నీ పేరుని చెప్పుకున్నప్పుడు మన కులం పేరుని చెప్పుకుంటే తప్పేట్రా అని ఇంటి పేరును పక్కకు తోసి
లైవ్ పెళ్ళి లాయర్ లైవ్ పెళ్ళి.
మంద కృష్ణ మాదిగ అంటే ఇంటి పేరు కన్నా కూడా గట్టిగా ఉండే మాదిగ అన్నదాన్ని ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకునే విధంగా చేశారు మంద కృష్ణ మాదిగ. ఆయన ఇంకా పది కాలాల పాటు ఉండి మనల్ని చైతన్యవంతులు చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, చెప్పాల్సింది చాలా ఉంది, ఎక్కువ చెప్తే భోజనాల టైం అయింది కాబట్టి బాధపడతారు కాబట్టి కూర్చుంటాను. Thank you, thank you very much.